Hi, hello, good morning friends. మీ అందరికీ ఒక విషయం చెప్పడానికి వచ్చాను. ఆ విషయం ఏంటంటే, సినిమా మీద పిచ్చి ఉన్న వాళ్ళు, సినిమాలో యాక్టింగ్ చేయాలి అనుకున్న వాళ్ళు, 70 mm మీద మనం నన్ను నేను చూసుకోవాలి అని అనుకున్న వాళ్ళు, వాళ్ళకి ఒక గొప్ప అవకాశం. మన కడప జిల్లా పోరుమామిళ్లలో చాగలమర్రి మూవీ అనే సినిమా సెలెక్షన్ జరుగుతున్నాయి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పోరుమామిళ్లలో నేను కూడా రేపు ఉదయాన్నే పోరుమామిళ్లకు బయలుదేరుతున్నాను. దయచేసి నాతో పాటు వచ్చే వాళ్ళు ఉంటే రావచ్చు, అలాగే మీ అంతటా మీరు రావాలనుకుంటే రావచ్చు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, మీ టాలెంట్ను నిరూపించుకోండి. ఇదే మా కోరిక. Welcome my dear all junior plus actors, కాబోయే యాక్టర్స్ అందరికీ.